Hi friends, welcome to your channel Pavani Potla. అయితే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సూపరే ఉన్నారని కోరుకుంటున్నాను. మీకు కొన్ని కొన్ని అప్డేట్స్ చెప్దామని వచ్చానండి. ఏంటి అంటే చాలామంది అడుగుతున్నారు, మీరు ఎక్కడ ఉంటారు మేడం? నేను ఉండేది పిడుగురాళ్ళండి. మనకి పిడుగురాళ్ళలో కూడా ఆఫీస్ ఉంది. మీరు పిడుగురాళ్ళ సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు పిడుగురాళ్ళలో నన్ను కలవచ్చు. లేదు, నేను ప్రతి గురువారం విజయవాడ ట్రావెల్ చేస్తాను అనమాట. విజయవాడలో కూడా మీరు నన్ను కలవచ్చు. విజయవాడ మొగల్రాజపురం అండి మన ఆఫీస్ ఉండేది. అక్కడికి నేను ప్రతి గురువారం వస్తానండి. ఉదయం నుంచి సాయంత్రం దాకా అక్కడే ఉంటానన్నమాట. ఈ మీటింగ్స్ అన్ని మనకి విజయవాడలో జరుగుతాయి. మెయిన్ సెంటర్ మనకి విజయవాడ అనమాట. విజయవాడ సరౌండింగ్స్లో ఉండేవాళ్ళు నన్ను కలవచ్చండి. అక్కడ మీరు కోచ్ డీటెయిల్స్ కానీ కస్టమర్ డీటెయిల్స్ కానీ అక్కడ మీరు నన్ను అడిగి తెలుసుకొని మీరు జాయిన్ అవ్వచ్చు అనమాట. మనకి మెయిన్ మంత్లీ 2 మీటింగ్స్, అంటే ఒకటి రోజేమో లీడర్షిప్ మీటింగ్, ఒక రోజేమో పెద్ద మీటింగ్ అనమాట. అవి మాత్రం జరుగుతాయి. వీక్లీ వన్స్ మనకి చిన్న చిన్న మీటింగ్స్ జరుగుతాయి అనమాట. మీరు నాతో ఎక్కువసేపు మాట్లాడాలి అనుకుంటే చిన్న మీటింగ్ ఉన్న రోజు రండి, ఎక్కువసేపు మాట్లాడవచ్చు అనమాట. పెద్ద మీటింగ్ రోజు ఏంటంటే అందరు కోచెస్ వస్తారు కాబట్టి ఎక్కువసేపు మాట్లాడేంత టైం ఉండదు. చాలామంది మీరు ఎక్కడుంటారు మేడం, మాకు సర్వీస్ ఎలా ఇస్తారని అడుగుతున్నారండి. నేను పిడుగురాళ్ళలో ఉన్న మీకు కంపెనీ త్రూ ప్రొడక్ట్ ఇంటికి వస్తుంది, మీకు ఐడి ఇస్తాము, కంపెనీ త్రూ ప్రొడక్ట్ ఇంటికి వస్తుంది. వచ్చాక ఎలా వాడాలో ఏంటో నేను ఫోన్లో చెప్తానండి. సేమ్ టైం డైలీ మనకి కాంటాక్ట్ ఉంటుంది. ఎలా అంటే జూమ్ కాల్స్ అనమాట. డైలీ ఉదయం 6 to 7 workouts ఉంటాయి, 8 to 9 nutrition class ఉంటుంది. ఉదయం పూట అండి 2 గంటలు వర్కౌట్ 20%, 80% న్యూట్రిషన్ కాబట్టి ఆ 20% వర్కౌట్ మేమే ఇవ్వడం జరిగిద్ది అనమాట, మీకు ఎటువంటి టెన్షన్ లేకుండా. తర్వాత 8 to 9 nutrition class ఉంటుందండి. తర్వాత మరి కోచెస్ అనుకోండి మీరు, మళ్ళీ మనకి టీమ్ కాల్స్ ఉంటాయి అన్నమాట. అప్డేట్ వర్క్ ఎలా చేస్తాం ఇవన్నీ కాల్స్ ఉంటాయి. మళ్ళీ మనకి కస్టమర్కి అయితే ఉదయం మనకు ఆ 2 కాల్స్ ఉంటాయి. ఈవినింగ్ వచ్చి 6కి హెల్పింగ్ హ్యాండ్స్, ఏమైనా డౌట్స్ ఉంటే అక్కడ క్లారిటీ ఇస్తారండి. అదొక సెక్షన్. ఈ 3 సెక్షన్స్ నడుస్తూ ఉంటాయి. స్పెషల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి మనకి చాలా చాలా weekly 2-3 times special programmes వస్తాయి. కోచెస్కి అయితే ఇంకా ఎక్కువ ఎక్కువ మీటింగ్స్ ఉంటాయి. ఈ టైమింగ్స్ నేను వీడియోలో చెప్పను. ఎవరైనా మనకి కోచ్గా జాయిన్ అయినప్పుడు వాళ్ళ దాన్ని బట్టి నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే వర్క్ చేసేవాళ్ళు, సాఫ్ట్వేర్ జాబ్ చేసేవాళ్ళు కానీ ఇలాంటి వాళ్ళు మన దగ్గర చాలామంది ఉన్నారండి, వస్తూ ఉన్నారు కూడా. వాళ్ళు కూడా వాళ్ళ వర్క్ వాళ్ళు చేసుకుంటూ ఇది ఎక్స్ట్రాగా చేసుకుంటున్నారు. ఈ కోచ్ అనే ఆపర్చునిటీ అనే వర్క్ అనేది ఇవన్నీ ఈజీగా చేసుకోవచ్చు. మీ టైమింగ్స్ని బట్టి చేసుకోవచ్చు అండి. మీ టైం అడ్జస్ట్ అయ్యేలాగా మేము చెప్తామన్నమాట. ఏమి ఇంపార్టెంట్ కాల్స్, ఏ కాల్స్కి మీరు అటెండ్ అవ్వాలి అనేది కూడా నేను చెప్తాను. అప్డేట్స్ నేను ఇస్తూ ఉంటాను అనమాట. చాలామంది అంటున్నారు మేము వేరే జాబ్ చేస్తున్నాం కదా, మేము చేయలేమేమో. వేరే జాబ్ చేసినా చేయొచ్చండి. మంత్లీ వన్స్ ట్రావెల్ చేయాల్సి ఉంటుంది. అది కూడా కంపల్సరీయా మేము ట్రావెల్ చేయాలా అంటే మేము అలా కూడా చెప్పమండి. మీకు కుదరలేదు, మేము ఏమీ ఇబ్బంది లేదనమాట. కంపల్సరీ రావాలి అలా ఏమీ లేదండి. మీరు ఎక్కడున్నా కోచ్ ఆపర్చునిటీ తీసుకోవచ్చు, వర్క్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడున్నా కస్టమర్ ఐడి తీసుకోవచ్చు, మీరు మంచిగా వెయిట్ లాస్ అవ్వచ్చు. నేను అప్డేట్స్ అన్నీ ఇస్తూ ఉంటాను. Big boss of weight loss challenge ఉంటుంది. ఇవన్నీ తెలుసుకోవాలనుకుంటే ఒకసారి కాల్ చేయండి ఇక్కడ స్కూల్ నెంబర్కి. ఈ మీటింగ్ వచ్చేసి మనకి ఈ నెల 27వ తారీఖు జరిగిద్దండి విజయవాడలో. ఈ మీటింగ్కి మీరు రావాలి అనుకుంటే, ఇది లాస్ట్ టైం జరిగిన మీటింగ్ వీడియోస్ ఫొటోస్ అనమాట.
ఈ మీటింగ్ మీరు రావాలి, మా టీంలో మీరు జాయిన్ అవ్వాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ నెంబర్ కాల్ చేయండి. ఈ మీటింగ్ 27వ తారీఖు మనకి విజయవాడలో ఉదయం నుంచి సాయంత్రం దా జరిగిద్ది. నేను ముందు రోజు కూడా ఉంటాను, ఎందుకంటే ముందు రోజు మనకి లీడర్షిప్ పార్టీ ఉంటుంది, మీటింగ్ ఉంటుంది అనమాట. ఆ మీటింగ్లో కూడా నేను 26, 27 నేను విజయవాడలోనే ఉంటాను. ఇలాంటి ఒక పెద్ద మీటింగ్ జరిగిద్ది అనమాట. మీరు రావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. అసలు టికెట్స్ అన్నీ ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి మొత్తం నేను చెప్తాను. ప్లేస్ ఏంటి, ఎక్కడ ఉంటుంది, ఎక్కడికి మీరు రావాలి, ఇదంతా నేను చెప్తాను అనమాట. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు కనుక కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటే ఇదే నెంబర్కి వాట్సాప్ కూడా ఉంటుందని మీరు వాట్సాప్ చేసి, వాట్సాప్ చేసేవాళ్ళు ప్లీజ్ అండి హాయ్ అని పెట్టొద్దు. మీ పేరు, మీ ఊరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు, ఎందుకు కాల్ చేస్తున్నారు, వెయిట్ లాస్కా, వర్క్ ఫ్రమ్ హోమ్కా, దేనికి, కొంచెం నీట్గా వాయిస్ మెసేజో టెక్స్ట్ మెసేజో పెట్టండి ప్లీజ్ అండి. ఎందుకంటే మనం ఎక్కువ మంది ఫోన్స్ చేస్తూ ఉంటారు కాబట్టి ఫోన్ కలవకపోవచ్చు. అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి, నో ప్రాబ్లం. కానీ ఇలా కొంచెం డీటెయిల్గా పెట్టండి. నేను ఈ కమ్యూనిటీకి వచ్చి 3 సంవత్సరాల నుండి 4వ సంవత్సరంలో ఉన్నానండి. నేను వచ్చింది ఫస్ట్ వెయిట్ లాస్కేనండి. మంచిగా వెయిట్ లాస్ అయ్యాను, హ్యాపీగా 33 కేజీలు బరువు తగ్గానండి. తగ్గాక నాకు నచ్చి నేను కోచ్ ఆపర్చునిటీ తీసుకున్నాను. మీరు కూడా వెయిట్ లాస్ అయ్యి తీసుకోవాలనుకుంటే అలాగా తీసుకోవచ్చు, లేదు మేము డైరెక్ట్ కోచ్ ఆప్షన్ తీసుకుంటామంటే ఇలా కూడా తీసుకోవచ్చండి. మీరు ఎలా కాంటాక్ట్ అవ్వాలి అనుకుంటున్నారు, వీళ్ళందరూ కూడా కోచెస్ డైరెక్ట్గా వచ్చిన వాళ్ళు కాదండి, కస్టమర్ త్రూ కోచ్గా వచ్చిన వాళ్ళు అనమాట. అందరూ కూడా మంచి రిజల్ట్స్ తీసుకొని నచ్చి, కంపెనీ నచ్చి, స్టాండర్డ్స్ నచ్చి, ప్రొడక్ట్ నచ్చి, రిజల్ట్స్ నచ్చి, చాలా ఈ ఫీలింగ్ నచ్చి తీసుకున్న వాళ్ళండి. నిజంగా అండి, వాళ్ళ నెంబర్ 1 న్యూట్రిషన్ ఏదైనా ఉంది, వాళ్ళ నెంబర్ 1 కంపెనీ ఏదైనా ఉంది అంటే అది హెర్బల్ లైఫ్ అని నేను చెప్తానండి. ఎంత అంటే ఎంత వాళ్ళు రూల్స్ ఫాలో అవుతారంటే చెప్పలేమండి. ఆ రూల్స్ అన్నీ నేను వీడియోలో చెప్పకూడదు కూడా, అంత సిస్టమేటిక్గా ఉంటుందన్నమాట. మీకు ఎటువంటి భయము ఉండదు. చాలా ఫ్యూచర్ ఉంటుంది దీనికి, చాలా ఫ్యూచర్ ఉంది కూడా. నేను ఇంకా చూశాను చాలా ఫ్యూచర్ దీంట్లో, అవన్నీ వీడియోలో చెప్పలేను. మీరు పర్సనల్గా కాల్ చేసినట్లయితే నేను చెప్తాను. కావాలి అనుకున్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి, ఓకేనా?